రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వివాదాస్పద యాత్రలు చేస్తూ తరచూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు మొట్టమొదట ధర్మవరంలో వారి పార్టీ కార్యకర్త చనిపోయినాడని చెప్పి పరామర్శ పేరుతో అక్కడికి వచ్చి ఆయన తీసుకున్నటువంటి రోడ్డు పోలీస్ పర్మిషన్ రూట్ మ్యాప్ కాకుండా హెలికాప్టర్ చెడిపోయిందనే నెపంతో అక్కడ యాత్రను ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ కాకుండా వేరే రూట్లో వెళ్ళి దాన్ని వివాదాస్పదం చేశాడు ఆ తర్వాత మనకు కొదిలికి వెళ్ళాడు నెల్లూరు జిల్లా ప్రకాశం జిల్లా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పొగాకు రైతులకు మద్దతు ధర కల్పించాలని చెప్పే నెపంతో పర్మిషన్ తీసుకుని దాదాపు మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్యకర్తలను ముప్పై వేల మంది దాకా అక్కడికి తరలించి దాన్ని ఒక యాత్రలాగా చేసి అక్కడ శాంతి భద్రతల సమస్య సృష్టించాలని సాక్షాత్తు పోలీసుల మీదనే దాడి చేసి పోలీసులు గాయపడతడం జరిగింది నిన్న సత్తెనపల్లిలో ఎప్పుడో సంవత్సరం క్రితం అతని పార్టీ కార్యకర్తట బెట్టింగ్ వేసి బెట్టింగ్లో ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు అటువంటి వ్యక్తికి శిలా విగ్రహం ఆవిష్కరణట హాస్యాస్పదమైనటువంటి విషయం అక్కడికి వెళ్ళి అక్కడ కూడా కేవలం మూడు వెహికల్స్కి వంద మందికి మాత్రమే పర్మిషన్ ఇస్తే అక్కడ కూడా వేలాదిగా ప్రజలు డబ్బులిచ్చి మందించి ఈ గంజాయి బ్యాచ్ అంతా అక్కడికి తరలించి గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేశారు ఆ క్రమంలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు చనిపోయినటువంటి ఆ వ్యక్తులను పరామర్శించకపోగా మానవత్వంలోపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిర్దాక్షిణంగా మాట్లాడారు ఆ ప్రదర్శనలో కొంతమంది లేఖ ప్రదర్శించారు ఏం ప్రదర్శించారంటే వైసీపీ అధికారంలోకి లేకొస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళను గంగమ్మ చిన్నకు గుటేళ్లు నరికినట్టు రఫా రఫా నరుకుతారంట దానిని విలేకరుల జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే ఆయన ముఖంలో ఆనందము ఎంత బాగా కనపడిందో ఆమె గమనించారు ఆయన తిరిగి పదే పదే రిపేట్ చేస్తూ అవునా అలా అన్నాడా అయితే మంచిదే కదా అంటున్నాడు అంటే రాజకీయాలను ఏ వైపు తీసుకుతున్నావో జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం మేము మొదటి నుండి చెప్తున్నాం నువ్వు పత్తు ఫ్యాక్షనిస్ట్ నీ తాత రాజారెడ్డి బుద్ధులో నూటికి నూరు పనులు నీకు వచ్చినాయి అని మేము పదే పదే చెప్తున్నాం అది స్పష్టమైంది రాజకీయాలలో హింసకు చోటు లేదు ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో హింసకు చోటు లేదు అటువంటిది నీవు ఈ గంజాయి బ్యాచ్లను సారాయి బ్యాచ్లను మందించి ఏ విధంగా ఈ రౌడీలను అంతా పోగు చేసి రఫా రఫా నడుపుతాడని చెప్పి చెప్తే అది మంచిది అని చెప్పి సమర్థిస్తావా ఇదేనా నీ పార్టీ విలువలు నీ నీకున్నటువంటి విలువలు ఇదేనా ఇటువంటి పార్టీని ప్రజాస్వామ్యంలో నిషేధించాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాదు జగన్మోహన్ రెడ్డి యాత్రలతో ఎట్టి పరిస్థితుల్లోనూ పర్మిషన్ ఇవ్వకూడదు ఆయన శాంతి భద్రతల సమస్య సృష్టించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయాలని చెప్పి కుట్ర పండుతా ఉన్నాడు ఆయన సాధ్యతలందరూ మద్యం కేసులో మిగతా కేసుల్లో ఒకరొకరు జైలుపాలైపోతూ ఉంటే తీవ్ర ప్రస్టేషన్ గురైనటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆవేదన చెందుతున్నారు గతంలో ఏనాడు కులం పేరు చెప్పి ఆయన సమీకరణ చేసిన పాపాని కూడా ఇప్పుడు కమ్మ వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ గుర్తుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చెప్తున్నాడు కమ్మ వాళ్ళు ఆయన పార్టీలో ఉండేదే నేలమట్లా వాళ్ళనే టార్గెట్ చేసి వేధిస్తూ ఉండాలన్న జగన్మోహన్ రెడ్డి గారు నీవు ఒక కులాన్ని టార్గెట్ చేసి ముఖ్యంగా కమ్మ కులాన్ని టార్గెట్ చేసి అధికారులు వేధించావు ముప్పై ఎనిమిది మంది కమంటీ ఎస్పీలు అన్నావు ఎలక్షన్ కమిషనర్ వేధించావు ఏపీ వెంకటేశ్వరరావు వేధించావు కోయ ప్రవీణ్ వేధించావు సామాన్య కార్యకర్తలు వేధించావు సమాజంలో ఆ సామాజిక వర్గాన్ని మిగిలిన సామాజిక వర్గాలకు దూరం చేయాలని నీవు పందిన కుట్ర లేదు అదే విధంగా పత్రికాధిపతులు వేధించావు రామోజీరావు గారు తొంభై ఏళ్ళ వయసులో అక్కడికి ఏసీవీ పంపించి విచారణ చేసి వాటిని అంతా కూడా ఫోకస్ చేసావు అదే విధంగా మనకు ఏపీఎం ఛానల్ రాధాకృష్ణ గారిని వేధించావు టీవీ ఫైవ్ బిఆర్ నాయుడుని వేధించావు నీవు ప్రతి ఒక్కరిని వేధించి ఈరోజు కమ్మ వాళ్ళ మీద నీకు విపరీతమైన ప్రేమ పుట్టుకొచ్చిందా ఎవరు నిన్ను నమ్మరు ఎవరైతే ఏ నాయకుడికైతే సమదృష్టి ఉండదో ఆ నాయకుడిని సమాజం ఎప్పుడు ఆదరించదు నాయకుడు అనేవాడు సమాజంలో మిగిలిన సామాజిక వర్గాల పట్ల సామరస్యంగా ఉండి సామాజిక కూర్పు చేయాలి అందరినీ కలపాలి తప్ప నీలాగా కులాల పేరుతో మతాల పేరుతో వేరుకుంపట్ల పట్ల పెట్టి విభజించే వాళ్ళని ప్రజలు ఎప్పటికీ కూడా తీసుకోరు రిసీవ్ చేసుకోరు అనే దానికి ఉదాహరణ మొన్న నీకు పదకొండు సీట్లు వచ్చాయి ముఖ్యంగా ఇప్పుడు మేము చెప్పాలి నీవు ఎప్పుడో రఫా రఫా ఆడిస్తే ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు గాజులు దొడుకోనులా మేమేమంటే అధికారంలో ఉన్నాం కాబట్టి శాంతి భద్రత సమస్య తలెత్తకూడదు కాబట్టి ఓపికగా గమనిస్తున్నాం నీలాంటి మృదువలను చంద్రబాబు నాయుడు గారు చాలా మందిని చూశారు గతంలో మీ తండ్రి గారు అధికారం కోసం పాత బస్తీలో మత కలహాలు ఏకెత్తిచ్చి అనేక మందిని వస్తే ఎప్పుడు పాత బస్తీలో ఎప్పుడు అక్కడ కర్ఫ్యూ పెట్టేవారు ఆ కర్ఫ్యూనే ఎత్తేసి అసలు మత కలహాల లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు తరచూ రాయలసీమలో ముఠా సంస్కృతి కర్నూలులో కాక్షన్ హత్యలు కడపలో బాంబుల సంస్కృతి ఈ సంస్కృతిని రూపుమాపే ఈ రోజు నీ పులివెందులకు ఇచ్చి పచ్చని పొలాలు అట్టి నిమ్మ చెట్టు అక్కడ ఉండే విధంగా నీరు పారించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిని కాబట్టి నీ ఉడత రూపలకి ఎవరు భయపడరు నువ్వు కార్యకర్తలను ప్రేరేపితం చేద్దామనుకుంటున్నావు ఈ విధమైనటువంటి ప్రోత్సాహం ఇచ్చి గలాట సృష్టించాలనుకుంటున్నావు ఎవరు నేను నమ్మరు ఇదే విధంగా నువ్వు పోతే నీకు వచ్చే ఎన్నికల్లో ఆ ఒకటి పక్కన ఆ ఒకటి కూడా పోతుంది గుర్తు పెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు ఈ గలైనా నీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం